ఇక్కడ మనూరు గ్రామము, సపట్ల గ్రామం నుంచి రోడ్డు వేయించడం జరిగింది. ఆ రోజు ఈ ఊరికి రావాలంటే చాలా ఇబ్బందులు పడే కాలం ఉంది. ఆ ఇబ్బందిని తెలుసుకొని మన పరిటాల కుటుంబము, మన ధర్మవరపు మురళి అన్న ఇక్కడ మనూరు గ్రామస్తులు, సపట్ల గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఈ రోజు ఆ ఊరికి మనం రోడ్డు వేయించాలని చెప్పి మన అక్కగారు ఆ నిధులు తీసుకొని వచ్చి ఈ ఊరికి రోడ్డు వేయించడం జరిగింది. దీనిని కొంతమంది ఒక మాజీ ఎమ్మెల్యే దీన్ని ఆయన స్వార్థం కోసం మాట్లాడుతున్నాడు. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, నువ్వు ఒక్క రూపాయి గాని ప్రజలకి చేసింది ఏమీ లేదు. మళ్ళా మన పరిటాల కుటుంబము వస్తే ఈ నియోజకవర్గంలో ఏ ఆటంకులు లేకుండా, ఏ కక్షలు లేకోకుండా మన కుటుంబము జెండా ఎగరేసి మన అక్కగారు మళ్ళా మనం గెలిపించడం జరిగింది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరో కానీ అధైర్యపడద్దండి. మన చంద్రబాబు నాయుడు కానీ మంచి స్కీములు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ అయితే ఏమి, బీసీ కార్పొరేషన్ అయితే ఏమి, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఎవరే కానీ పార్టీ కోసం అధైర్యపడద్దండి అని చెప్పి వచ్చే 4.5 సంవత్సరంలో మళ్ళా ఏ సూపర్ 6 అనే పథకాన్ని మనం ఖచ్చితంగా అమలు చేస్తాము. మళ్ళా వచ్చేది మన టీడీపీ గవర్నమెంటే కాబట్టి చంద్రబాబు నాయుడు మంచి పనులు చేసి మన ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ఇది దయచేసి అందరూ గమనించండి. మన ఈ అవకాశం ఇచ్చిన అక్కగారికి, మన ఈ గ్రామస్తులకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు.